మూడో తారీఖు పన్నెండో నెల ఇరవై ఐదో తారీఖు అయిపోయింది. ఇప్పటి వరకు సమస్య మిత్రులారా, ఏ రాష్ట్రంలో ఉన్నాం, ఏ దేశంలో ఉన్నాం మనం, ఏ దేశాల్లో ఉన్నాం, ఏ రాష్ట్రంలో ఉన్నాం? ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి అరకాల ఇయ్యని రోజుల్లో గ్రామ పంచాయతీ యాభై నోటీసులు, ఎంపీడీ ఆఫీస్కి యాభై నోటీసులు, పోలీస్ స్టేషన్కి యాభై నోటీసులు, అది కాక ఎంపీడీఓకి యాభై నోటీసులు, అది కాక పోలీస్ స్టేషన్కి యాభై నోటీసులు. ఇప్పటి వరకు అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు యాభై నోటీసు ఇచ్చడం జరిగింది. అప్పుడు కాక కౌశిరెడ్డిగా యాభై నోటీసు ఇచ్చడం జరిగింది తప్ప సమస్య పట్టించుకున్న నావుడే లేడు తప్ప ఇప్పటి వరకు ఒడిసిన సమస్య లేదు. అప్పుడు కాదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి యాభై నోటీసులు పోస్టు నుంచి పంపించడం జరిగింది. అప్పటి వరకు సమస్య పట్టించుకున్న కాదు, కౌశిరెడ్డిగా పంపించడం జరిగింది. తిరిగని రోజుల్లో ఓ కాళ్ళు చెప్పలు అడిగినాయి. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మా మొత్తం బతుకున్నదని మేము అనుకుంటే విషయంలో ఇన్ని దాడులు దౌర్జన్యాలు చేస్తాలు. వాళ్ళ పదమూడు మంది వాళ్ళు ఆ పదమూడు మంది ఎగబడి దారుణంగా నన్ను కొట్టింది. మన రాజు మన ఈర్సామి కొట్టింది నన్ను దారుణంగా. ఎట్లా పడితే మా రిపోర్ట్స్ ఉన్నాయి, మా కాడ అన్ని సాసాలు ఉన్నాయి. అది కాక దసరా రోజు మొత్తం బుక్కలు ముక్కలు ప్యాకింగ్ చేసి మా అమ్మ మీద మొత్తం ప్యాకింగ్ చేసి నీ పరకాలున్న సమానం చూసి ప్యాకింగ్ చేసి మా అమ్మ మీద వేసడం జరిగింది. ఆ మూసా మీద కట్టలు ఎట్లా పడితే రౌతులు ఎట్లా పడితే అట్లా ఇసడం జరిగింది జరిగింది. నేను అప్పుడే పోలీస్ స్టేషన్కి పోయి అప్పుడప్పుడు నేను లెటర్ రాసుకొని అప్పుడప్పుడు నేను వచ్చి పోలీస్ స్టేషన్కి పోతే పోలీస్ స్టేషన్ సిఐ సారు ఏమన్నాడు, వచ్చిండు తీసుకొచ్చిన శనివారం అన్నాడు, బుధవారం అన్నాడు, శనివారం బూస్తా బుధవారం అని సుత్తారం అన్నాడు. ఇవన్నీ జరిపిండు. జరిపినాక ఒక నెల తిరిగినా నెల తిరిగినాక తిరిగినాక తప్ప ఇది సమస్య పట్టుకో. మళ్ళీ అది కాక మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు మన ఆదివారం రోజు పిలిపించడం జరిగింది. పదో తారీఖు పదో తారీఖు పిలిపించడం జరిగింది. పదో తారీఖు పిలిపించడం జరిగింది. బుచ్చపతిని పిలిపించి పిలిపించి ఏమన్నాడు అంటే మా మా అమ్మ మీద మా కాడ శాస్త్రాలు ఉన్నాయి, దసరా రోజు చేసిన ముక్కలు బొక్కలు శాస్త్రాలు ఉన్నాయి. అది కాక మా మీద మా అమ్మ మీద వేసిన రికార్డులు ఉన్నాయి. అది కాక మా చెట్టు మండలు వరదలు పడి దాని మీద పడి గోడ కూలుతుందని ఆ మాఫియా చేస్తున్నాం. ఇంతేనా మన తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది? అప్పుడు కాక అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అదే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది అదేనా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదేనా? ఇన్నేళ్ళు దాని ఇన్ని ఇన్ని సంవత్సరాలు అవుతుంది తప్ప సమస్య అయిపోయి సమస్య లేదు. ఇప్పుడు ఇవాళ ఇవాళ చెప్తున్నా, ఇవాళ ఇవాళ మన ఇవాళ మూడో తారీఖు ఇలా మూడో తారీఖు, ఇలా మన పన్నెండో నెల ఇరవై ఐదో తారీఖు నిరాదీశకు పక్కా చెప్తున్నా, నా సమస్య అయిపోయే వరకు నేను కూర్చుంటాం. మా కుటుంబం వ్యవస్థ నా సమస్య పట్టించుకున్న వరకు అందరం కూర్చుంటాం చెప్తున్నారు. అప్పుడు అప్పుడు టీఆర్ఎస్ పార్టీకి ఉన్నప్పుడు అందరికీ నోటీస్ ఇచ్చడం జరిగింది. అది కాక మన రేవంత్ రెడ్డి సార్గా ఇచ్చడం జరిగింది. అది కాక కౌశిక్ రెడ్డిగా ఇచ్చడం జరిగింది. ఇప్పటివరకన్నా పట్టించుకొని మా బాట మాకు ఇప్పించే వరకు మేము నిరాదీశ కూర్చుంటామని మేము ఇప్పటి వరకు సమస్యని ఇచ్చిపెట్టే సమస్య లేదు. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మానవత్తులు పట్టుకున్నాయని మేము ఇంకా పోరాటం. ఈ రాష్ట్రంలో ఇంకా ఎన్ని దాడులు దౌర్జన్యాలు చేస్తారో, ఇంకెన్ని లేని సమానం మీద ఇంకెన్ని చేస్తారో చెయ్యండి. వీళ్ళు చేస్తారు. ఇలా మనిషిని ప్రాణం చంపినా దిక్క లేదు అన్నట్టున్నాడు సిఐ సారు. ఏమన్నాడు అంటే, మా అక్కడ శాస్త్రాలు ఉన్నాయి. అప్పుడు మేము ఎంఆర్ ఆఫీస్ కాడ దండ చేసడం జరిగింది. అందరికీ యాభై యాభై నోటీస్ ఇచ్చడం జరిగింది, పట్టించుకోలే. అది కాక పరమేశ్వర్ సారు ఉన్నప్పుడు జరిగిన విషయం ఆరు సంవత్సరాలు అవుతుంది, సమస్య ఇప్ప వరకు కూడా. అది కాక ఎంఆర్ ఆఫీస్ కాడ దండ చేసడం జరిగింది. అది కాక తల్లి విద్య నుంచి ఎర్రగట్ట గుట్ట ఆ నుంచి కడతర ఆఫీసు అంతవరకు పోరాటం చేసినా ఇప్పటి వరకు సమస్య పట్టించుకున్న నాగుడే లేడు తప్ప ఇప్పటికైనా పట్టించుకొని మా పాట మాకు ఇప్పియాలని మేము కోరుకుంటాం. నిరాదీశలు ఇచ్చిపెట్టే సమస్య లేదు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. కాకపోతే ఎక్కడికైనా పోయి పోరాడని సమస్య ఉంది. ఇప్పటికైనా మన రేవంత్ రెడ్డి సార్ని పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇది కాక ఈ రాష్ట్రంలో కాకపోతే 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 ఎక్కడికైనా పోయి పోరాడే సమస్యలు ఉన్నాయి, పోరాడదాం. అంతేగా ఇప్పటికైనా పట్టించుకొని మా పాట మాకు ఇప్పించి నిందితుల మీద కేసులు చేసి బరాబరు నిందితుల మీద కేసులు చేసి బుచ్చపతి బుచ్చపతి సునీలు మా అమ్మ మీద ఎగబడి బుచ్చపతి సునీలు ఎగబడి కొట్టడం జరిగింది. అది కాక మా నాన్నమ్మ మీద జ్యోతి వాళ్ళ ఆడోళ్ళందరూ కలిసి దారుణంగా కొట్టడం జరిగింది. మా తమ్ముడిని దారుణంగా కొట్టడం జరిగింది. ఇంటికి వచ్చిన ఆడబిడ్డ కొట్టడం జరిగింది. అందరినీ కొట్టడం జరిగింది తప్ప ఇప్పటికైనా సమస్య అయిపోతలేదు. ఇగో మా కాడ ఫోటోలు ఉన్నాయి, మా కాడ ఉన్నాయి ఆధారాలు. అప్పుడు ఐదు సంవత్సరాలు జరిగిన ఫోటోలు, అది కాక దసరా జోరు జరిగిన ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అది కాక మా అమ్మని కొట్టడం ఇగో ఇట్లా ఇట్లా అదే విషయం. ఇప్పటికైనా సమస్య పట్టించుకొని మా బాట మాకు ఇప్పియాలని మేము కోరుకుంటున్నాం. ఇది కాక మాకు ఇయ్యపోతే నిరాదీశలు ఆపేది లేదు. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఆపే సమస్య లేదు. నా సమస్య నా బాట ఇచ్చే వరకు నీ సమస్య ఇచ్చే పెట్టలేదు. అది కాక కుల పొల్లగా లంచాలు పోసి కుల పొలం కట్టుకున్నాడు, అందరికీ లంచాలు పోసి ఆ కథలు చేసిండని ఇప్పటికైనా నిందితుల మీద కేసులు చేసి బరాబరు నిందితుల మీద కేసులు చేసి నిందితుల మీద కేసులు చేసి బరాబరు ఇప్పుడు మా బాట మాకు ఇప్పియాలని మేము కోరుకుంటున్నాం. ఇది కాక మా బా మా నిరాదీశలు ఇచ్చిపెట్టే సమస్య లేదు. ఎన్ని సంవత్సరాలకైనా కూర్చుంటాం. ఇక నిరాదీశలు ఆయేది లేదు. ఇంకా ఉంటుండే సమస్యలు ఇంకా నిరాదీశలు నడుస్తున్నాయి తప్ప ఇంకా ఇప్పుడు ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు సర్పంచ్ ఓట్లు వచ్చినాయి, వారం మెంబర్లు ఓట్లు వచ్చినాయి. ఇప్పటికైనా వారం మెంబర్లు ఓట్లు వచ్చినాయి. అప్పుడు తిరుపతి రెడ్డి లంచాలు తిరిగి ఆరు సంవత్సరాల నుంచి తిరిగినా ఇప్పటి వరకు పట్టించుకోలే. ఆరు సంవత్సరాల నుంచి తిరిగినా ప్రతి వ్యక్తికి చుట్టూ తిరిగినా కాళ్ళు చెప్పులు అడిగినాయి తప్ప సమస్య ఒడిచే సమస్య లేదు. ఇప్పటికైనా పట్టించుకొని మా పాట మాకు ఇప్పియాలని మేము కోరుకుంటున్నాం. కౌశిరెడ్డి సార్ని, రేవంత్ రెడ్డి సార్ని మేము కోరుకుంటున్నాం. ఇయ్యపోతే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ మామత్తులు బతుకున్నాయి అని మా ఆస్తులు ఏమ వాళ్ళ ఆస్తులు ఏమంటలేం, వాళ్ళ అంతస్తులు ఏమంటలేం. మా భూమి కాగితంలో ఎంత ఉన్నదో అంత ఇచ్చేయమని మేము కోరుకుంటున్నాం. అంతే తప్ప ఈ నిరాదీశలు ఆగవని చెప్పేస్తున్నాం.